ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థించుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాము. మా ప్రేక్షకుల యొక్క రక్షణ మీ చేతుల్లో ఉంది. వారు ఆశించుటకు సహాయం చేయండి. అనేకుల మనోనేత్రాలు తెరవబడాలి. వారిని వారు చూచుకున్నప్పుడు అయ్యో నేను అపవిత్రమైన వాడిని అని గుర్తెరుగునట్లు మీ కృప వారికి కావాలి ప్రభు. వారి యొక్క మనోనేత్రాలకు వెలుగివ్వండి. ఎపిసోడ్ సహకారులు లేరు నాయన, పంపించండి. రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మత్తయి సువార్త 13వ అధ్యాయము 24వ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. 24 నుండి 30 వరకు ఉన్న వాక్య భాగంలో యేసు ఒక ఉపమానాన్ని చెప్పారు. ఆ ఉపమానం నేను మీకు వివరిస్తాను. పై వాక్య భాగంలో మంచి నేలన పడిన విత్తనం మంచి ఫలములను ఫలించిన విశ్వాసిని చూపిస్తోంది. సఫలురు అని మాట్లాడబడింది వారిని గూర్చి. A true believer is a fruitful believer. నిజమైన విశ్వాసి ఫలభరితమైన విశ్వాసిగా ఉంటాడు. ఫలభరిత ఆధ్యాత్మిక జీవితాన్ని అనుభవిస్తాడు. ఆ ఫలం 100 రెట్లు, 60 రెట్లు, 30 రెట్లుగా కనపరచబడుతుంది. దేవుడు మన నుండి కోరుతోంది ఫలమే. ఫలములను బట్టి చెట్టుకు పేరు, చెట్టుకు ఘనత. మనము ఫలించుట వలన మన తండ్రి మహిమపరచబడతాడు.
క్రైస్తవులు ఇది నేర్చుకోవాలి. ఇవాళ మీ ముందు నేను ఉంచుతున్న ఈ ఉపమానం నేను ధ్యానం చేస్తున్నప్పుడు నేటి క్రైస్తవ సంఘాలు తేటగా నా మనోదృష్టిలో కనపడ్డాయి. అదే మీ ముందుంచుతాను. విత్తనము విత్తుతున్న ఒక రైతు మంచి విత్తనాలు తీసుకుని మంచి సారవంతమైన పొలంలో విత్తటానికి వెళ్ళి విత్తి వచ్చాడు. విత్తనం విత్తిన తరువాత పగటిపూట విత్తుతాం మనం. విత్తనం విత్తిన తరువాత మొలకలు రావటానికి కొంచెం కాలం పడుతుంది. విత్తిన విత్తనము మొలకెత్తుటకు కొంచెము కాలము పడుతుంది. ఈ లోపట అతని శత్రువు వెళ్ళి ఆ విత్తిన విత్తనాలతో పాటు గురుగుల విత్తనాలు విత్తాడు. గురుగులు విత్తాడు. ఇది ఎవరికీ తెలియదు. మొలకలు వచ్చిన సమయంలో వెళ్ళారు ఆ యజమానుని పనివారు. వెళ్ళి చూస్తే చక్కటి మొలకల ప్రక్కన గురుగుల మొలకలు కూడా కనబడ్డాయి. మొలకలు అన్నప్పుడు beginning stage, first stage of the plant. మొక్కలకు మొదటి స్థితి మొలకల స్థితి. అక్కడ నుండి అది పెరుగుతుందన్నమాట. కాబట్టి వాళ్ళు యజమానునితో అన్నారు, అయ్యా నీవు మంచి విత్తనాలు విత్తావు కదా, గురుగులు కూడా వచ్చాయేమిటి మొలకల్లో అని అడిగారు. ఆయన చెప్పాడు, శత్రువు పని ఇది, శత్రువు పని. వెంటనే ఆ పనివాళ్ళు అడిగారు, మేము వెళ్ళి వాటిని పీకేయమంటావా అని అడిగారు. చూడండి, విత్తనాలు విత్తినప్పుడు రైతు ఒక క్రమంలో విత్తుకుంటూ వస్తాడు. వరుసగా ఒకదానికి ఒకదానికి మధ్య గ్యాప్ కరెక్ట్గా ఉంచుకుంటూ విత్తుకుంటూ వస్తాడు. అలా విత్తిన వాటిని మధ్యలో అడుగేస్తూ వెళితే, గురుగులను పీకటానికి వెళితే గోధుమ విత్తనం మొలకలు కూడాను నాశనం అయ్యే అవకాశం ఉంది.
అందుకే సేవకులతో చెప్పాడు, వద్దు, పెదగనివ్వండి. పెరిగిన తర్వాత పంట ఉన్న విత్తనం, గోధుమ విత్తనం కలెక్ట్ చేసుకుని ఆ గురుగులున్నాయే ఆ గురుగుల చెట్లు వేరు చేసి అప్పుడు తగలబెడదాం, అప్పటి వరకు పెరికి వేయవద్దు అని సెలవిచ్చాడు. ఇదంతా కూడా మొలకలు వచ్చిన సమయంలో జరిగిన సంభాషణ. ఇక దీని యొక్క ఆత్మీయ అర్థాన్ని మనం చూచినట్లయితే, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి నర అవతారిగా పరలోకం నుండి దిగి వచ్చారు. దేవుని వాక్కు, దేవుని కుమారుడుగా ఈ లోకాన ఆయన ప్రత్యక్షమయ్యారు. కృపా సత్య సంపూర్ణుడుగా శరీరధారిగా 33.5 సంవత్సరాలు ఆయన భూమి మీద నడిచారు. ఆయన మానవ పాప పరిహారార్థం శిలువలో మరణమును అనుభవించారు. శిలువలో యేసు అనుభవించిన మరణం లోక కళ్యాణార్థం అనుభవించిన మరణం భౌతిక మరణం కాదు, ఆధ్యాత్మిక మరణం, దేవుని నుండి ఎడబాటు. కనుక యేసు శిలువలో నాకై మరణించాడు అనే పదం ఎట్లా అర్థం చేసుకోవాలి అనగా, యేసు నా కొరకు దేవుని నుండి వేరై మరణమును అనుభవించాడు. మరణము అనగా దేవుని నుండి వేరగుట. దాన్ని అర్థం చేసుకోవటానికి శరీరపు మరణాన్ని మనకు ఉదాహరణగా ఉంచాడు దేవుడు. మన ప్రాణము మన దేహాన్ని విడిచుట మరణం అని తెలుసు. దేవుని విడిచుట మరణం అని అర్థం అవటానికి ఇది వినియోగించబడిన ఉదాహరణ. కనుక దేవుని నుండి వేరై మరణించాడు యేసు. భౌతిక మరణం అది ఇంపార్టెంట్ కాదు, అది చనిపోయాడు, తిరిగి లేస్తాడు, ఆయనకు అధికారం ఉంది, అన్నీ ఉన్నాయి. ఆయన మరణం మనకు జీవాన్ని ఇచ్చింది.
ఆయన మరణించి తిరిగి లేచిన తరువాత భౌతికంగా ఆరోహణమయ్యి 10 దినాల తరువాత పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఈ లోకానికి తిరిగి పంపించారు. మేడగదిలో 120 మంది భక్తులు శిష్యులతో కూడా కలిపి 10 దినాలుగా ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు. ఆ దినాన, పెంతెకొస్తు దినాన సంఘం ఆవిర్భవించింది. అదే మొలక. దేవుడు వాక్యమనే విత్తనము సమాజములో పేతురు ద్వారా విత్తినప్పుడు విశ్వాసులు అనే మొలకలు వచ్చాయి. పెంతెకొస్తు పండుగ నాడు 3000 మొలకలు వచ్చాయి. ఆ తర్వాత అపోస్తలుల కార్యముల గ్రంథం మీరు చదివితే అనేకమైన సమస్యలు సంఘాలలో కనిపించాయి. అనేకమైన సమస్యలు ఆది అపోస్తలుల కాలములోనే సంఘాల మధ్య కనిపించాయి. కారణము, శత్రువగు అపవాది కూడా కొన్ని విత్తనాలు తెచ్చి విత్తాడు. దేవుడు విశ్వాసులనే మొలకలను తీసుకొస్తే అపవాది నామమాత్రపు విశ్వాసులను కలిపేశాడు. వారు ఆనాటి నుండి ఈనాడు వరకు 21వ శతాబ్దం వరకు ఇదే ప్రక్రియ కొనసాగుతుంది. నిజమైన విశ్వాసులు ఆరాధన చేయటానికి మందిరానికి వస్తుంటారు. విశ్వాసులమని చెప్పుకుంటున్న అవిశ్వాసులను, గురుగులు వంటి వారును మందిరాలకు వస్తున్నారు. కనుక ఇవాళ మనం చర్చ్ అని పిలుస్తున్నది, ఒక బిల్డింగ్ను చూపిస్తూ చర్చ్ అని పిలుస్తున్నది ఎన్నటికీ చర్చ్ కాదు. It's a meeting place, not the church. మనం church of Christ, church of God, church of something పెట్టేస్తుంటాం బోర్డులు. నేను అందుకనే మా ప్రార్థనా స్థలానికి బోర్డు తీసేశాను, పేరు కూడా పెట్టలేదు. It's a meeting place for the believers. It is my house, simple. Just like the house of the mother of Mark, John Mark.
అపోస్తులు 12లో చెప్పినట్లు, అపోస్తుల కార్యములు 12లో మార్కు తల్లి అయిన మరియ ఇంట విశ్వాసులు కూడుకొని ప్రార్థించారు. Simple, a meeting place. కానీ వాళ్ళ చర్చ్ అని పిలుస్తున్నాం మనం. It's not the church. సంఘము కంటికి కనపడదు. Please note this word. సంఘము భౌతిక నేత్రానికి కనపడదు. ఈ వ్యక్తి రక్షించబడ్డాడు లేదు అనేది నువ్వు చెప్పలేవు. ఆ వ్యక్తి చెప్పగలుగుతాడు, ప్రభువు చెప్పగలుగుతాడు. మనం జడ్జి చేయలేము. ఒక సంఘాన్ని ఉదాహరణగా దేనినైనా తీసుకోండి. ఏలూరులోనే తీసుకుంటారు, మీరు ఇతర ప్రాంతాల్లో ఉండి వింటుంటే అక్కడే తీసుకుంటారు. Hundreds of people are attending in the name of religious Christians. క్రైస్తవులము అని చెబుతూ దేవాలయంలోనికి వస్తున్నారు, చర్చి భవనంలోనికి వస్తున్నారు. మరి వీరంతా పరలోకానికి వెళ్తారా? ఇందులో వధువు సంఘం ఏమాత్రం ఉన్నది? అది ప్రశ్న. కలిసిపోయారు, విశ్వాసులు కలిసిపోయారు, చర్చెస్లో అవిశ్వాసులు కలిసిపోయారు. నా మాట అర్థమైందా? మారు మనసు పొందిన వారు వెళుతున్నారు ప్రార్థనకు, ఆరాధనకు. లంచగొండులు, వ్యభిచారులు కూడా వెళుతూ ఉన్నారు. Unrepented people also attending the worship centers. ఇది అయ్యగారికి తెలియదు, వీడు మారాడు వీడు మారలేదు అనేది he can't judge, చేయలేడు కూడా. అందుకని అందరూ మా సంఘమే అని డిక్లేర్ చేస్తాడు. మేము బరియల్ గ్రౌండ్ 4 years organise చేశాం మేము. అప్పుడు ఇద్దరు భార్యలు ఉన్నవాడని పేరున్నాడు. చనిపోయినప్పుడు ఈ ఎయిడ్స్తో ఉండి వ్యభిచారైన వాడు, దొంగతనాల్లో నేరాల్లో ఉన్నవాడు, వాళ్ళను కూడా అదే బరియల్ గ్రౌండ్కి తీసుకొచ్చేవారు. చనిపోయిన రోజు చెప్పర్లేండి, అంతా మంచిగా చెబుతారు, కానీ తర్వాత వెనక్కి వెళ్ళి మాట్లాడతారు ప్రజలు. వాడిని తీసుకొచ్చి పెట్టినప్పుడు అయ్యే వాక్యాలు చదువుతాడు పాస్టర్ గారు. వాడిని తీసుకొచ్చి చర్చిలో మెమోరియల్ సర్వీస్లో కండక్ట్ చేసినప్పుడు, ఫ్యూనరల్ వర్షిప్ కండక్ట్ చేసినప్పుడు అయ్యే మాటలు చెప్తారు. We can't distinguish the difference between believer and unbeliever or professed believer.
క్రైస్తవుడు అని చెప్పుకుంటున్న గుంపు అంతటిని సంఘం అని చెప్పడానికి లేదు. ఆయన పొలములో గోధుమ విత్తనము మొలకలు వచ్చాయి, గురుగుల మొలకలు వచ్చాయి, కనబడుతున్నాయి. కానీ దాన్ని మనం పీకటానికి కుదరదు. అబ్బాయి, నువ్వు సిగరెట్ తాగుతున్నావు అని తెలిసింది, నువ్వు గుడి మానే అని చెప్పడానికి సాహసం చేయడు ఎవడు. నువ్వు సారా తాగుతున్నావు అని తెలిసింది కనుక నువ్వు క్లబ్కి వెళ్తున్నావు అని తెలిసింది మాకు, నువ్వు గుడి మానే అని ఏ పాదిరి ఎవడికి చెప్పడు. అతిపెద్ద ప్రతిష్టాత్మక సంఘంగా చెప్పుకునే ఒక సంఘం ఒక చాలా పనికిమాలిన తత్వం కలిగిన ఒక వ్యక్తిని సభ్యునిగా కలిగి ఉన్నది. ఆ వ్యక్తి గురించి నేను మాట్లాడినప్పుడు ఆ సంఘం నుంచి నాకు వచ్చిన జవాబు, ఆయన్ని కనుక మేము మానేయమంటే ఒక 20 కుటుంబాలు మానేస్తారు, మా గుడి ఖాళీ అవుతుంది కనుక we can't condemn that fellow అన్నారు. How sad it is, how sad it is. అట్లా మనం కనుక ఆపేస్తే అయ్యగారు మన గుళ్ళకి ఎవడు రాడన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పవాయా, ఎందుకు అట్లాంటి వాళ్ళతో నీ గుడి నింపుకుంటున్నావు? కనుక ఇవాళ దేని వైపు చూస్తున్నా మొక్క మెదిగితే చాలనుకుంటావా? అది గురుగా గోధుమ తెలుసుకోలేవా? అందుకే ప్రభు చెప్పాడు, దీన్ని పీకటానికి ప్రయత్నిస్తే అది కూడా మంచిదాన్ని కూడా పీకే ప్రమాదం ఉంది కనుక you don't judge, let them grow, let them grow. ఎదగనివ్వండి. ఎదిగిన తర్వాత కోతకాలం ఒకటి ఉంది. సమానంగా పాతి పెట్టబడచ్చు, సమానంగా ట్రీట్ చేయబడచ్చు, సమానంగా గుర్తించబడచ్చు, కానీ కోతకాలం ఉన్నది. ఆ దినాన నీవు గోధుమవా గురుగువా అనేది తెలుస్తుంది. నీవు గోధుమవైతే కొట్లలో కూర్చి దాచబడుటకు నూతన ఆకాశ నూతన భూమి మీదకి పంపబడతావు. నువ్వు గురుగువైతే నిత్య అగ్నిగుండంలో పారవేయబడటానికి సమకూర్చబడతావు. ఈ వాక్యం చెబుతున్నప్పుడు మొట్టమొదట నన్ను నేను ప్రశ్నించుకున్న మాట, నీవు గోధుమవా కారుపాటి శాంతి సాగర్, నీవు గురుగువా? అర్థమవుతుందా? నేను దేవుని చేత విత్తబడిన విత్తనాన్నా, లేక ఏదో కారణం చేత అపవాది చేత ఈ మతము వరవడిలోనికి కొట్టుకొచ్చిన వ్యక్తినా? First I examined myself before I preach this sermon.
సోదరుడా, సోదరి, నేను గునుగుగా అగ్నిగుండానికి పంపబడితే నా బ్రతుకు వలన ఏమి ప్రయోజనము? I must check myself first. నేను విశ్వాసిని కాదా నన్ను నేను పరీక్షించుకోవాలి. నీవు విశ్వాసమో కాదో నిన్ను నీవు పరీక్షించుకొని మారు మనసు పొందాలి, ప్రభువును అంగీకరించాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకుంటే there is a greatest danger. చాలా ప్రమాదం ఉన్నది ఏమిటనగా, సంఘాల్లోకి వచ్చిన వాళ్ళందరూ రక్షించబడ్డారనే భ్రమకు దయచేసి వెళ్ళవద్దు. ప్రభువు వారిని సహిస్తున్నాడని మనం నేర్చుకోవాలి. ఈ ఉపమానంలో రెండు విషయాలు మనం గుర్తెరగాలి. ఒకటి, సేవకులు ప్రశ్న అడిగారు యజమానుణ్ణి, నువ్వు విత్తినవి గోధుమలు కదా, మంచి విత్తనాలు కదా, మరి గురుగులు ఎక్కడ నుండి వచ్చినవి అంటే అది రాత్రిపూట జరిగిన సంఘటన, లేదంటే యజమానుడు విత్తి వెళ్ళిపోయిన తర్వాత రహస్యంగా జరిగిన సంఘటన అని మనకు అర్థమవుతుంది. అన్నోయింగ్లీ, యజమానునికి తెలియదు, సేవకులకు తెలియదు అని అనుకోవటానికి వీలు లేదు. ఎందుకంటే యజమానుడు గ్రహించేశాడు ఎక్కడి నుంచి వచ్చాయో, సేవకులు గుర్తించలేకపోయారు. యజమానుడు చెప్పాడు, ఇది శత్రువు పని, ఇది శత్రువులా పని అనలేదు. He did not use the plural noun, he used the singular word. శత్రువు అన్నాడు, ఎనిమీస్ అనలా, ఎనిమీ అన్నాడు. ఆ యజమానుడైన దేవునికి ఒక్కడే enemy. Please note this word. దేవునికి ఒక్కడే విరోధి ఉన్నాడు, ఆ విరోధి సాతానుడు. మనుషులెవ్వరూ దేవునికి విరోధులు కాదు, ఆఖరికి మారు మనసు పొందని వారు సైతం. యేసు శిలువ మీద తనను శిలువకు అప్పగించిన వారిని క్షమించమని చేసిన ప్రార్థనే మనకు ఉదాహరణ. ఆయనకు శత్రువులు లేరు భూమి మీద, మనుషులలో ఒక్కడే ఒకడు శత్రువు, వాడు అపవాది.
కనుక శత్రువు పని అన్నప్పుడు అపవాది పని. అపవాది కొందరు ప్రొఫెస్డ్ బిలీవర్స్ని చర్చిలో కలిపేశాడు, కొందరు మత బోధకులను కూడా కలిపేశాడు. అందరూ దేవుని చేత పంపబడిన దైవ సేవకులు కాదు, కొందరు సాతాను ప్రయోగం చేత వచ్చిన బోధకులు కూడాను. కనుక ఒక వ్యాస్ట్ అండర్స్టాండింగ్లో, ఒక విస్తృత అవగాహనలో మనం చూస్తే క్రిస్టియన్ రిలీజియన్ అని అన్నప్పుడు not only the biblical or right doctrinal preachers existed in the society, but also the wrong doctrine preachers also existed in this society in the name of Christian religion. క్రైస్తవ మతంలో సత్య సిద్ధాంతం చెప్పేవాళ్లే కాదు, అసత్య సిద్ధాంతం చెప్పిన వాళ్ళు కూడాను క్రైస్తవులుగానే కొనసాగుతారు. అది ఇక్కడ మనం గుర్తించాల్సింది. అదే సాతానుడు చేసిన పని. సువార్త చేత ప్రజలను రక్షణలోనికి నడిపించటానికి సువార్త ఎరుగని జనుల దగ్గరకు దేవుడు పంపిన నిజమైన సేవకులు వెళతారు. కానీ అపవాది పంపించేటువంటి సేవకులు ఉన్నారే, వాళ్ళు సాధారణ ప్రజల దగ్గరికి వెళ్ళరు. ఎవరైతే ఏర్పరచబడ్డారని, ఎవరైతే సువార్త విన్నారని నమ్మామని చెప్పుకున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళను పాడు చేయటానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ యొక్క వేర్పాటు చేసే పని మనది కాదు. శత్రువు పని ఏమిటంటే దేవుని పనిని పాడు చేయటం. కనుక ఈనాడు సంఘాల్లో, అనేక సంఘాల్లో కోర్టు తగాదాలు, అనేక సంఘాలలో వివాదాలు, అనేక సంఘాలలో ముఠాతత్వాలు, అనేక సంఘాలలో కులతత్వాలు ఉన్నాయి అంటే కారణం అపవాది విత్తిన వ్యక్తులు లోపల ఉన్నారు. చాలా ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు, చాలా ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఎందుకంటే దేవుని వాక్య ప్రకారం నడిచే సేవకుడు ఎవడో, విశ్వాసి ఎవడో, వాక్య విరుద్ధంగా మాట్లాడుతున్న, ప్రవర్తిస్తున్న విశ్వాసి సేవకుడు ఎవడో బైబిల్ గీటురాయిగా మనకు అర్థమైపోతుంది. కనుక ఇది అపవాది పని. రెండవది, సేవకులు అడిగారు, ప్రభు యజమానుడా, మేము వెళ్ళి పెరికేమా అని. దానికి ఆయన ఇచ్చిన జవాబు వద్దు. ఆయన చెప్పిన జవాబు వద్దు. This is not the time to pluck out. పెరికి వేయుటకు ఇది సమయం కాదు. ఒక సమయం వస్తుంది, కోతకాలం వస్తుంది, అప్పటి వరకు ఉండాల్సింది. పెరికి వేయుటకు ఇది సమయం కాదు, అప్పటి వరకు అవి పెరగాల్సిందే. అవును, ఒక చర్చిలో ఒక సీనియర్ పాస్టర్ని సంఘ పెద్దలుగా ఉన్నవారు అటాక్ చేసి ఆయన్ని తోసేశారు బయటికి. తోసి ఇండిపెండెంట్గా they try to start the worship. నేను ఆ చర్చికి వెళ్ళాను. ఎంత అసహ్యంగా ఉందో పరిస్థితి. నేను గట్టిగా మాట్లాడాను, ఎందుకు ఇటు జరుగుతుంది అని. They alleged so many things on the pastor. కానీ ఏం జరిగింది? సత్యవంతమైన వ్యక్తే మరలా పాదిరిగా వచ్చే పరిస్థితిలో సంఘం మరలా కూడుకుంది. కనుక కొన్ని సందర్భాల్లో గురుగులు డామినేషన్లోకి వచ్చేస్తూ ఉంటాయి సంఘాల్లో. దాన్ని బట్టి మనం వరి చెందక్కర్లేదు. సోదరుడా సోదరి, వాటిని తీసేయద్దు అన్నాడు. Let them come, let them come, no problem. There is the time of judgment. There God will do the judgment. దేవుడు అక్కడ తీర్పు తీర్చినప్పుడు మనకు అర్థమవుతుంది. నేను ఇప్పటికీ నా హృదయంలో ఉండే మొదటి ప్రశ్న, after long 25 years of my ministry life, every time I check myself, am I a true servant of God or not, or am I cheating myself? కనుక ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు తనను తాను పరీక్షించుకుని కృపాకాలంలో మారు మనసు పొందటానికి ప్రయత్నం చేయాలి. Are you enjoying the sin continuously? Be careful. You need to check your life. కనుక ప్రభు చెప్పినది ఏమిటంటే, గోధుమలను నా కొట్టులో చీల్చిపెట్టండి అని, గురుగులను కాల్చి వేసేయండి అని నేను చెబుతానన్నాడు.
గోధుమగా మిగులుదాం, గురుగులుగా ఉండద్దు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలుగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు, స్తోత్రాలు. 2000 సంవత్సరాల క్రితం మీరు మాట్లాడిన మాటలు ఇప్పుడు మేము సమాజంలో చూస్తున్నాం ప్రభు. వాక్యము ప్రభావము గలది ప్రభు, ఏనాటి కాలమునకైనా పనిచేస్తుందనేది నేర్చుకున్నాం ప్రభు. మీకు వందనాలు. మేము నీ చేత విత్తబడిన వారముగా నీ కొరకు ఫలించే వారంగా ఉండటానికి సహాయం చేయండి. గురుగుల వలె లోక సంబంధమైన వాటిగా ఉండకుండా సహాయం చేయండి. మా ప్రజలు రక్షించబడటానికి కృప దయచేయండి. సేవకులు తమను పరీక్షించుకుని మారు మనసు లేని వారు మారు మనసు పొందటానికి కృప దయచేయండి. యేసు దివ్యనామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.